అందరికీ నమస్కారం అండి. మన యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ముందుగా మీ అందరికీ గీతా జయంతి శుభాకాంక్షలు. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. భగవద్గీత అనేది ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు మనకి అందించిన జ్ఞానామృతం. ఇది 700 శ్లోకాలను కలిగి 18 అధ్యాయాలుగా విభజించబడింది. భగవద్గీతను స్మరించుకునే పావనమైన రోజు గీతా జయంతి గురించి తెలుసుకుందాం. భగవద్గీత ఒక గ్రంథమే కాదు, అది మన జీవనానికి మార్గదర్శి. ఈ పర్వదిన ప్రాముఖ్యత ఏంటో తెలుసుకుందాం. గీతా జయంతి భగవద్గీత జన్మించిన రోజు. ఇది మార్గశిర శుద్ధ ఏకాదశి రోజున జరుపుకుంటాము. మహాభారతంలోని భీష్మ పర్వంలోని శ్రీకృష్ణుడు అర్జునుడికి గీత బోధ చేసిన విశిష్ట ఘట్టం. ఈ భగవద్గీత భారతీయులకే కాక ప్రపంచవ్యాప్తంగా కూడా ఒక ప్రేరణాత్మక గ్రంథంగా మారిందని చెప్పుకోవచ్చు. ఈరోజు మనం గీత బోధలను స్మరించుకుంటూ ధర్మం, కర్మ ఫలితాల గురించి ఆలోచిస్తాము. శ్రీకృష్ణుడి సందేశం జీవితం గడపడంలో స్ఫూర్తిని మరియు మార్గదర్శకాన్ని చూపిస్తుంది. గీతా జయంతి మన జీవితంలో ఫలితాన్ని ఆశించకుండా తమ పని తాము చేసుకు వెళ్ళటం. ఇది కేవలం పుస్తక పాఠం కాదు, మన జీవితాన్ని సన్మార్గంలో నడిపించే మార్గదర్శి. గీతా జయంతి సందర్భం మన జీవితంలో కొత్త ఉత్సాహాన్ని అందించాలి. అలాగే అందరూ ఈరోజు గీత పఠనం చేయండి. మన జీవిత ప్రయాణాన్ని సాఫల్యవంతం చేసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అందరు చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. లైక్ చేస్తే ఇంకా నాకు కొంచెం మోటివేషనల్గా, ఇంట్రెస్ట్గా ఇంకా వీడియో చేయాలనిపిస్తుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. అదేవిధంగా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.